నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పెనుబర్తి, మాదరాజు గూడూరు గ్రామాల్లో ప్రభుత్వ విలేజ్ క్లీనింగ్ బిల్డింగ్ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేశారు. కోటంరెడ్డికి గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి నేతలతో కలిసి బిల్డింగ్ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు వందల కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పారు. మాటకు కట్టుబడి ఉండే మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పారు. ప్రజలకు ఏ సమస్య ఉన్నా తోడుగా అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రెండు గ్రామాల టీడీపీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
మా రావట్లేదు, చూసుకో.
ఇంకా ఆన్ చేయలేదు.
ఓ ఎండ నిద్రపోతుంది.
రామ శ్రీరామ
బండి పెట్టుకున్నా పట్టేసుకున్నా.
విష్ణవే నమః, దేవబంధవాయ నమః.
రూరల్ నియోజకవర్గంలో పెనుబర్తి గ్రామంలో 36 లక్షల రూపాయలతో విలేజ్ హెల్త్ క్లినిక్ని ఏఎంసీ చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీలు, సర్పంచులు, పెద్దలు అందరి సమక్షంలో విలేజ్ హెల్త్ క్లినిక్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మాదరాజు గూడూరులో 36 లక్షల రూపాయలతో మరొక విలేజ్ హెల్త్ క్లినిక్ని మండలాధ్యక్షులు బూడిద విజయ్ కుమార్ గారు, మిగతా సర్పంచులు, ఎంపీటీసీలు, పెద్దలు, గ్రామస్తులందరి సమక్షంలో కూడా శంకుస్థాపన చేసుకున్నారు. గత వారమే ఇదే మాదరాజుగూడూరు గ్రామంలో 30 లక్షల రూపాయలతో ఆయుర్వేద హెల్త్ క్లినిక్ను కూడా శంకుస్థాపన చేసుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు, మాట ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకం అమలు జరుగుతూ ఉంది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించే విధంలో ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కింద గ్రామ స్థాయి, డివిజన్ స్థాయి కార్యకర్తల దాకా అందరం సమన్వయం చేసుకుంటూ, అదేవిధంగా అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా చంద్రన్న వెలుగుల పేరుతో ఎలక్ట్రికల్ పనులు కానీ, అదేవిధంగా ఈ మధ్యకాలంలో విలేజ్ హెల్త్ క్లినిక్లు కానీ, ముఖ్యంగా ఇంతకు మునిపే చెప్పే గ్రామానికి వచ్చినప్పుడు ఏదైతే మాదరాజు గూడూరు ఇట్లా ఊళ్ళో నుంచి బ్యాక్ సైడ్ పోయి పల్లిపాలెం కనవర్తికి పోయే పల్లిపాలెం కనెక్టింగ్ దాకా రోడ్డు, ఇవన్నీ కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. బహుశా ఒక వారం 10 రోజుల్లో ఈ రోడ్డు కూడా శంకుస్థాపన చేస్తామని మీ ద్వారా మరొకసారి ప్రజలకు తెలియజేస్తూ, అర్బన్ ప్రాంతం 26 డివిజన్లో 240 పనులు 27 కోట్ల రూపాయలతో రేపు శనివారం 24వ తారీఖు ఉదయం 8:34 ఒకే రోజు ఒకే టయానికి 26 డివిజన్లో ఉన్న కూటమి నాయకులు కానీ, కార్పొరేటర్లు కానీ, మిగతా నాయకులు, కార్యకర్తలు సమక్షంలో ఎక్కడికెక్కడ స్థానిక ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. దానిలో ప్రజలందరూ కూడా భాగస్వామి కావాలని, మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మా జెండా అజెండా ఒకటే. ఎలక్షన్లు ఉన్న వరకే రాజకీయాలు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నిరంతరం అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి ఈ కోణంలోనే గతంలో కూడా పనిచేసాం, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాం, భవిష్యత్తులో కూడా పనిచేస్తాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.